హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రశాంత్ సో మీరు ఈ రాఖీ ఫెస్టివల్ కి మంచి స్వీట్స్ తీసుకుందాం అనుకుంటున్నారా అయితే ఈ బెస్ట్ ఆఫర్ మీకోసమే వన్ కేజీ స్వీట్స్ కేవలం వన్ నైన్టీ నైన్ మాత్రమే ఇది ఎక్కడో కాదండి స్వీట్ వన్ సో హైదరాబాద్ లో వీళ్ళకి ఎన్నో బ్రాంచెస్ అయితే ఉన్నాయి ఇది వచ్చేసి నిజాంపేట్ బ్రాంచ్ సో ఇందులో కూడా మరి ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి అండ్ వన్ కేజీ కి వన్ నైన్ మాత్రమే కాకుండా ఇంకో బెస్ట్ ఆఫర్ కూడా ఉంది ఇక్కడ స్వీట్స్ తీసుకుంటే ఒక రాఖీ కూడా మీకు ఉచితంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అండ్ అంటే రాఖీ అనేది కాదు చాలా సెలబ్రేషన్స్ అయితే మన ఇంట్లో చేసుకుంటూ ఉంటాము అండ్ ఫ్రెండ్స్ దగ్గర సెలబ్రేషన్ కానివ్వండి ఇలా సో మీకు ఒకవేళ సెలబ్రేషన్స్ ఉన్నా కానివ్వండి ఇక్కడ వన్ నైన్టీ నైన్ కి మాత్రమే చాలా రకాల స్వీట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయి అండ్ ప్రిపరేషన్ కూడా వీళ్ళు వీళ్ళే చేస్తారు సో ఇక్కడ ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అనేవి అనేది కూడా ఒకసారి లోపలికైతే చూద్దాము వీళ్ళ దగ్గర వన్ నైన్టీ నైన్ కి ఇంకా ఏమేమి స్వీట్స్ ఉన్నాయి దేని దేనికి ఆఫర్స్ ఉన్నాయి అనేది అయితే ఒక్కసారి మనం డిస్ప్లే లో కూడా చూడొచ్చు సో ప్లేన్ అరిషలు విధంగా కాకినాడ కాజా అండ్ బడోసా సో మళ్ళీ మనకి ఈ కాజాలు కూడా చూసుకోవచ్చు అదే విధంగా పూర్ణం బూరెలు అండ్ మలై కాజా సో ఇన్ని రకాల స్వీట్స్ అయితే కేవలం వన్ నైన్టీ నైన్ కి మాత్రమే కేజీ అండ్ అదే విధంగా ఇది ఒక కేజీ తీసుకుంటే ఒక రాఖీ కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నారు వీళ్ళు

నేను కానీ మా బ్రదర్ గానీ వస్తానే ఉంటారు సో మీరు ఇప్పుడు అన్ని కేజెస్ తీసుకున్నారు కదా నార్మల్ ప్రైసెస్ ఎంత పడుతుంది ఉండొచ్చు ఆ ప్రైసెస్ అయితే రీజనబుల్ గానే ఉన్నాయండి హార్ట్ గానీ అండి బైట్ ప్రైసెస్ మీద పర్లేదు ఓకే సో నార్మల్ ఇక్కడ శాంపిల్ గా అయితే టేస్టీ చేశారు కదా సో టేస్ట్ చేసినప్పుడు ఎలా టేస్ట్ చేసి తీసుకున్నానండి టేస్ట్ చేసినాకే బాగుంది ఓకే అందుకని హెవీ గా తీసుకోవాల్సి వచ్చింది ఇది అందరి ఫెస్టివల్ కదా ఓకే ఎక్కువ తీసుకున్నా సో ఇవన్నీ రాఖీ కోసం ఆ రాఖీ అండ్ వరలక్ష్మి నుండి ఉన్నాయి కదా రేపు సో ఇన్ని తీసుకుంటే మరి ఒక రాఖీ ఫ్రీ ఇస్తాం ఏం లేదండి అవునా నాకు ఐడియా లేదైతే చెప్తాను అడుగుతాను ఓకే సో మామూలు ఎన్ని కేజెస్ ఇస్తున్నారు మోస్ట్లీ ఫైవ్ కేజెస్ తక్కువ పడినవి అండి

ఇలా గిఫ్ట్ కి నాకు ఇంట్లో ఫంక్షన్ ఉందని నేను వచ్చానండి ఈ గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చేసిస్తున్నారు వాళ్ళే ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనైతే రెస్పాన్సిబుల్ గా ఆర్డర్స్ ఉంటే వాట్సాప్ చేస్తే మనకి రెడీ చేసి ఉంచుతున్నారండి నేను ఆర్డర్స్ కోసమే వచ్చాను ఇవాళ ఇవన్నీ నావేనండి నేను అన్ని ప్యాక్ చేయించుకుంటున్నాను ఆ మీకు ప్రైసెస్ ఎలా రీజనబుల్ గా ఉన్నాయండి అందుకే నేను ఇంత ఇంత దూరం వచ్చాను ముందు వాసిరెడ్డి అటుకునేవాడు దాంతో కంపేర్ చేసుకుంటే ప్రైసెస్ చాలా రీజనబుల్ గా ఉన్నాయి ఫ్రెష్ గా మనం ఆర్డర్ ఇస్తే నేను త్రీ ఫోర్ ఆర్డర్స్ ఇక్కడ నుంచే తీసుకెళ్లాన చాలా బాగున్నాయండి సో స్వీట్ తిన్నప్పుడు మీకు ఎలా అనిపించింది టేస్టీ ఆ టేస్టీ హోమ్ టేస్ట్ వచ్చిందండి సో అందుకని ఇక్కడికే వస్తున్నాం మేము జిజాంపేటలో అటువైపు ఉంటాం అండి అంత దూరం నుంచి కూడా నేను వచ్చి నుంచి తీసుకెళ్తాం రెగ్యులర్ గా వస్తూ ఉంటాం అండి మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా ఇక్కడ నుంచి ఆర్డర్స్ చెప్తే ఆయన రెడీ చేసి పెడతారు ఫోన్ చేస్తే ఇక్కడ నుంచి టూ డేస్ ముందు చెప్తామండి టూ డేస్ ముందు పలానా రోజు పలానా టైం కి మేము కావాలి అంటే మెసేజ్ రెడీ అవుతాయండి తీసుకెళ్ళండి దాన్ని బట్టి అవునండి చాలా ఇంకా మళ్ళీ అది వస్తుందండి ఉందంట ఫ్రెష్ గా ఫోర్ కేజెస్ ఆర్డర్ ఇచ్చాను అది తీసుకుని వెళ్దాం అని వెయిట్ చేస్తున్నాను అలాగే లడ్డు బూందీ కూడా ప్యాకింగ్ ఫార్టీ ప్యాకెట్స్ ఇచ్చానండి అవి కూడా తీసుకెళ్దామని వచ్చాను కదా మీకు ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా అది నేను కడగలేదండి బిల్ వేయించలేదు గా చేస్తారు ప్రస్తుతం ఈ షాప్ ఓనర్ లక్ష్మణ్ గారు అయితే ఉన్నారు మరి వీళ్ళ దగ్గర ఇంకేమేమి ఆఫర్స్ ఉన్నాయి అదే విధంగా మరి వన్ నైన్టీన్ కి ఇలాంటి షూస్ వస్తాయి ప్రిపరేషన్ ఎక్కడ చేస్తారు అండ్ వీళ్ళ బ్రాంచెస్ ఎక్కడ అనే విషయాలు అయితే మాట్లాడైతే తెలుసుకుందాము హాయ్ అండి సో ఇక్కడ మనకి మనకి కి ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి ఈ ఆఫర్ అసలు ఎలా పెట్టాలనిపించింది అండ్ ప్రజలకు ఇంతమంది పబ్లిక్ చూసినా గానీ ఇంకా అంత చాలా బాగా అనిపిస్తుంది సో ఒక్కసారి మీ ఆఫర్ గురించి కూడా ఒక్కసారి చెప్పండి టోటల్ వన్ నైన్టీ నైన్ లో ట్వెల్వ్ ఐటమ్స్ వస్తాయి అండి ఇందులో మరద కాజా మలై గాజా బాదుషా గోరిమిటి గవ్వలు అరిసెలు మైసూర్ లడ్డు నెక్స్ట్ మ్యాంగో జెల్లీ బూరెలు ఇలాగ వన్ నైంటీ నైన్ లో దీంతో పాటు కాకినాడ కాజా కూడా ఉంటుంది టోటల్ ట్వెల్వ్ ఐటమ్స్ వస్తాయి మన సెంట్రల్ కిచెన్ వచ్చి వన్స్ ఉంటుంది టోటల్ మనకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి ఫోర్ బ్రాంచెస్ లో కూడా సేమ్ ఒకటే కిచెన్ నుంచి సప్లై అవుతుంది సేమ్ క్వాలిటీ ఉంటది మనకి కిచెన్ లో ఆ నెక్స్ట్ ఈ ఐటమ్ ఎప్పటికప్పుడు మనకి సిక్స్ టైమ్స్ వస్తుంది అనమాట డైలీ ఫ్రెష్ ఐటమ్ డైలీ రావడం వల్ల ఏంటంటే మనకి ఎప్పుడు కూడా ఐటమ్ తాజాగా ఉంటుంది ఫ్రెష్ ఫ్లోటింగ్ కూడా హెవీగా ఉండడం వల్ల ఐటమ్ ఎప్పుడు కూడా మనకి ఫ్రెష్ గా కనపడతా ఉంటుంది ఐటమ్ అంతా కూడా ఇది వన్ నైన్టీ నైన్ లో టోటల్ ట్వెల్వ్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి ఓవరాల్ గా దాంతో పాటు నెక్స్ట్ టూ నైన్టీ నైన్ లో ట్వంటీ ఐటమ్స్ ఉంటాయి ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది ఇది ఆఫర్ కాదండి ఇది మన కాన్సెప్ట్ తో డిజైన్ చేసింది ఇది ఆఫర్ ఎప్పటికీ ఉండదు ఎప్పటికీ ఉండదు టోటల్ టెన్ టు ట్వెల్వ్ ఐటమ్స్ అయితే వన్ నైన్టీ నైన్ లో మనం ఎప్పుడు అవైలబుల్ గా ఉంచుతాం కస్టమర్స్ కోసం సో అంటే చాలా మంది అంటే చాలా బాగుంది అంటున్నారు మరి ప్రిపరేషన్ చేస్తారు ప్రిపరేషన్ వచ్చి సెంట్రల్ కిచెన్ వనసలిపురంలో ఉందండి వనసలిపురంలో ప్రిపరేషన్ అవుతుంది బేస్ కిచెన్ అదే అక్కడ నుంచి అన్ని బ్రాంచెస్ కి కూడా డైలీ టైమ్స్ మనకి లోడ్ సప్లై అవుతూ ఉంటుంది టోటల్ మనకి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి ఓకే కోకట్పల్లి ఒకటి చింతలు ఒకటి మనసులు ఎవరు ఇది ఫోర్ బ్రాంచెస్ ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ అయింది ఫైవ్ మంత్స్ నుంచి కూడా మనకి హెవీ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ మంచి రెస్పాన్స్ ఉంది ఇక్కడ ఈ బ్రాంచ్ దాని వల్ల మనం కూడా ఐటమ్స్ కూడా ఇంకా పెంచుతున్నాం క్వాలిటీ ఇంప్రూవ్ చేస్తున్నాం ఐటమ్స్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అనేవి ఇంప్రూవ్ అవుతుంది అంటే మేము చూసాము కాకినాడ కాజా అలాంటివి కూడా చూసాము కాకినాడ అంటే ప్రాపర్ మాది కాకినాడ అండి దాని మీద మనకి కాకినాడ కాజా ఉంది నెల్లూరు మాది ప్రాపర్ కాదు కాకపోతే నెల్లూరు కాగా మలై కాజా మాది బాగా క్లిక్ అయింది అది చాలా మంది మంచి రెస్పాన్స్ వచ్చింది టేస్ట్ కానీ క్వాలిటీ కానీ మంచి రెస్పాన్స్ వచ్చింది మనకి మలై కాజా కూడా అది కూడా మనం రెగ్యులర్ గా అవైలబుల్ ఉంచుతున్నాం కాకినాడ కాజా మలై కాజా సో మనకి ఇంకా ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి టోటల్ మన దగ్గర టూ హండ్రెడ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర టూ హండ్రెడ్ ఐటమ్స్ ఉంటాయి ఇవి వేరియేషన్ ఫ్లేవర్స్ అవి మారుస్తూ ఉంటాం దానికి ఐటమ్స్ అన్నది డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇంప్రూవ్ చేస్తాం డే బై డే అనేది క్వాలిటీ పెంచుతా ఉంటారు ఇప్పుడు మనం ఏదైతే వన్ నైన్టీ నైన్ ఏదైతే చూపించాము అలాంటి స్వీట్స్ ప్రిపేర్ ఉంటారు లేదంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీరే ప్రిపేర్ చేస్తారు అన్ని మనం ఓన్ కిచెన్ లో ప్రిపేర్ అవుతారు మన బేస్ కిచెన్ ఏదైతే ఉందో వన చూడంలో అన్ని అక్కడే ప్రిపేర్ అవుతాయి ఏ ఐటమ్ కూడా బయట నుంచి తీసుకోవట్లేదు ఈ ఐటమ్స్ అన్ని కూడా మనం తయారు చేస్తాం టోటల్ టూ హండ్రెడ్ వెరైటీస్ ఉంటాయి నెక్స్ట్ దీంతో పాటు స్నాక్స్ కూడా ఉంటాయి స్నాక్స్ కూడా సెవెంటీ ఎయిటీ వెరైటీస్ ఉంటాయి అవి కూడా మనమే ప్రిపేర్ చేస్తున్నాం ఎక్కడో బయట తీసుకోవట్లేదు మనం ఓన్ స్వీట్ వన్ మాత్రం బ్రాంచ్ లో మాత్రమే టోటల్ మన దగ్గర ఓవరాల్ గా వన్ సెవెంటీ మెంబర్స్ ఎంప్లాయీస్ లో ఇందులో బుక్స్ ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ ఉంటారు బుక్స్ చెప్స్ అనమాట దాంట్లో మెయిన్ చెప్స్ ఉంటారు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఉంటారు కోల్కతా నుంచి కాకినాడ నుంచి వైజాగ్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ వచ్చిన వాళ్ళు చెప్స్ ఉంటారు అన్ని స్పెషలిస్ట్ అనమాట బెంగాలీ ఐటమ్ ఉండాలంటే బెంగాలీ ఐటమ్ చెప్స్ వేరేగా ఉంటారు అలాగే కోవా ఐటమ్స్ చెప్తే వేరేగా ఉంటాయి మన ట్రెడిషనల్ ఐటమ్స్ కి చెప్తే కాక నుంచి వస్తారు సో మీరు అలా ఎలాంటి ఆయిల్ వాడతారు అంటే చాలా మంది బయట కల్తీ ఆయిల్ కూడా వాడుతూ ఉంటారు కదా సో మీరు ఎలాంటి ఆయిల్ వాడుతూ ఉంటారు ఆయిల్ ఎలాంటి కాంప్రమైజ్ అవ్వమండి ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వాడతాం ఆయిల్ లో కాంప్రమైజ్ వేరే ఆయిల్ వాడము ఓన్లీ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిలే వాడతాం అన్ని వాటికి స్నాక్స్ కానీ దీని కానీ అందుకే స్నాక్స్ కూడా మనకి హైలైట్ అండి బాగా పిల్లలు స్నాక్స్ కూడా ఇది బాగా వాడుతూ ఉంటారు దానికోసం మేము చాలా దానికి ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిలే వాడతాం డైలీ మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ వాకింగ్స్ ఉంటాయండి డైలీ వీకెండ్స్ లో అయితే ఇంకా పెరగవచ్చు టూ త్రీ హండ్రెడ్ పెరుగుతాయి డైలీ ఎయిట్ హండ్రెడ్ అంటే వాకింగ్స్ కంపల్సరీ ఉంటాయి ఈ బ్రాంచ్ కి అలాగే వేరే బ్రాంచ్ లో కూడా అదే రెస్పాన్స్ ఉంటది మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుంది ఎందుకంటే క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయగలం అంత నాచురల్ గా ఉంటది నేచురల్ సెల్ఫ్ లైఫ్ మాత్రమే ఇస్తాము దాని వల్ల మనకి మంచిగా మన దగ్గర స్వీట్స్ కాకుండా ఇలాంటి కార్ లాంటి ఉంది అండ్ ఐస్ క్రీమ్స్ కూడా ఇలాంటివి ఉన్నాయి ఐస్ క్రీమ్స్ అంటే ప్రజెంట్ మనము బయట బ్రాండ్ వాడుతాం క్వాలిటీ వాట్స్ వాల్స్ ఓకే మన ఓన్ మేకింగ్ అయితే కాదు ఓకే సో మనం చూసుకోవచ్చు ఇక్కడే వీళ్ళు అయితే కుక్ చేసుకుని అంటే వీళ్ళే ప్రిపేర్ చేసుకొని అయితే ఇక్కడే మనకి సర్వ్ అయితే చేస్తూ ఉంటారు సో ఒక్కసారి చూసుకోవచ్చు ఎంత బాగా చేస్తారు ఏంటి అని సో ఇదేంటన్న ఇది పోతరేకులు సార్ డ్రై ఫ్రూట్ పోతరేకులు మన బెల్లం డ్రై బాదం పిస్తా జీడిపప్పు ఇవన్నీ వేసి మేము నెయ్యి మంచి నెయ్యి వేసి

కస్టమర్ రావడం ఇంత కొనడం మాకు చాలా మంచి ఇది ఉంది బస్ ఇటువంటి షాప్ ఓకే మీ నవ్వులోనే అర్థమైపోతుంది మీరు ఎంత హ్యాపీ ఉన్నారు ఓకే అండి సో స్వీట్ లాగా ఇలా ఇంత మీరు స్వీట్ స్వీట్ హార్ట్ పర్సన్ లాగా అండి స్వీట్ పర్సన్ లాగా అనిపిస్తుంది అన్న ఇంత పెద్ద కాజానా అసలు ఏంటన్నా ఇది నిజంగా స్వీట్ లేకపోతే అలా ఒక బొమ్మలా తయారు చేసేయండి ఇది రియల్ గా స్వీట్ ఇది మన వాళ్ళు మ్యానుఫాక్చర్ చేస్తారు ఇలా మనకి కిలో నుంచి టెన్ కేజీస్ వరకు కూడా కాజా చేసేస్తారు ఏదైనా ఫంక్షన్స్ కావాలన్నప్పుడు కూడా ఇలా కాజా చేసి డెకరేట్ చేసి ర్యాపింగ్ చేసిస్తాం అంటే ఇది ఒక్కటే చేస్తారా ఇంకా లడ్డు దీంతో పాటు లడ్డు మైసూర్ పాకు ఇలా ఏదైతే ట్రెడిషనల్ ఐటమ్స్ మ్యారిసలు అవన్నీ కూడా బిగ్ సైజులో చేస్తాం సో ఇప్పుడు ఆల్రెడీ మనకి గణేష్ మేము గణేష్ ఫెస్టివల్ గణేష్ లడ్డు కూడా చేస్తాం 111 కేజీ లడ్డు కూడా ఆర్డర్ తీసుకున్నాం 111 కేజీ లడ్డు 111 కేజీ లడ్డు నేమే ప్రిపేర్ చేస్తాం అలా మెంబర్ ఆఫ్ మెంబర్ ఆఫ్ ఆర్డర్స్ తీసుకున్నాం అసలు మన దగ్గర స్పెషల్ ఐటమ్ అంటే మెయిన్ అకౌ కస్టమర్స్ ప్రిఫర్ చేసే ఐటమ్ ఐ మన దగ్గర స్పెషల్ ఐటమ్ అంటే ఏంటి అన్న మన దగ్గర మెయిన్ మలై మలైకాయ జాండి మలై జా కక్కనడ జా బాగా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది అంటే అది హైదరాబాద్ లో అవైలబుల్ ఉండదు సేమ్ క్వాలిటీ అనేది మనకి ఎక్కడైతే నెల్లూరులోని కాకినాడలోని అవైలబుల్ ఉండదు అదే ఐటమ్ మనకి హైదరాబాద్ లో ఏ బ్రాంచ్ లో ఏ స్వీట్ షాప్ లో కూడా అవైలబుల్ ఉండదు అదే క్వాలిటీతో మనం ఇంకా బెస్ట్ క్వాలిటీతో ఇస్తున్నాం మనం దాని మీద మన దగ్గర అది ఫ్లోటింగ్ బాగుంటుంది డైలీ మనం ట్వంటీ థర్టీ ట్రేస్ వరకు మనయ్ కాజా కాకినాడ కాజా సెల్ చేస్తాం ప్రతి యూనిట్ లో ఫేవరెట్ దాంతో పాటు ఆల్ ట్రెడిషనల్ ఐటమ్స్ సో అసలు మా వ్యూయర్స్ ఇప్పుడు మా వ్యూయర్స్ మా సబ్స్క్రైబర్స్ కానీ సో మన ఇక్కడికి రావాలి అని అంటే ఎందుకు రావాలి అసలు ఇది బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అండి మనం వాడి ఆయిల్స్ కానీ ఏదైతే రా మెటీరియల్స్ కానీ అంత బెస్ట్ క్వాలిటీ మనం ఓన్ గా ప్రిపేర్ చేసిన కొన్ని రా మెటీరియల్స్ ఇంగ్రీడియంట్స్ కూడా మనం వాడుతున్నాం నెక్స్ట్ కలర్స్ కూడా మనం నేచురల్ కలర్స్ వాడుతున్నాం అంటే ఏదైతే ఎనీ ఆర్టిఫిషియల్ కలర్ యూజ్ చేయట్లేదు ఏదైతే ఫసాయి నుంచి వచ్చిందో ఫసాయి గ్రేడెడ్ కలర్స్ మాత్రం వాడుతున్నాం దాంతో పాటు మన దగ్గర బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి వన్ నైన్టీ నైన్ కిలో అంటే అఫోర్డబుల్ ప్రైజెస్ అనమాట ప్రతి పర్సన్ కామన్ మ్యాన్ ఫిఫ్టీ రూపీస్ కూడా స్వీట్ పర్చేస్ చేసిన కేపబిలిటీ ఉంటుంది మన స్వీట్ షాప్ బయట మనం కంపేర్ చేసుకుంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా కేజీ అయితే పర్ సో ఇక్కడ మనకి వచ్చేసి జస్ట్ వన్ నైన్టీ నైన్ కదా అంటే ఎందుకు పెట్టాలనిపించింది వన్ నైన్టీ అది ఇది ఒక కాన్సెప్ట్ తో డిజైన్ చేసింది అండి ఒక కామన్ మ్యాన్ వెళ్ళి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అతను జేబ్ లో ఒక కూలి పని చేసుకుంటాడు ఆ పర్సన్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ కూడా మా దగ్గరకు వచ్చి స్వీట్ పట్టుకుని హ్యాపీగా వెళ్తున్నాడు అతను అలాంటి వాళ్ళ కోసం పెట్టింది ఇది కాన్సెప్ట్ అంటే బిలో మిడిల్ క్లాస్ నుంచి అబౌ మిడిల్ క్లాస్ వరకు అందరికీ అవైలబుల్ ఉండాలని డిజైన్ చేసిన కాన్సెప్ట్ అంతే అంతేగాని దీంట్లో ఇంక వేరే ఏమి లేదు క్వాలిటీ అయితే ది బెస్ట్ క్వాలిటీ ఉంటుంది సో ఇప్పుడు అంటే రాఖీ వరకే ఇవన్నీ మనకి ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్ ఉంటాయి అది కాక టూ నైన్టీ నైన్ లో ట్వంటీ వెరైటీస్ ఉంటాయి అలాగే త్రీ లో ఒక వెరైటీస్ ఉంటాయి అలాగే ఫోర్ నైన్టీ ఎవరికి అఫోర్డబుల్ ప్రైజ్ ఎంత ఉందో ఆ ప్రైజ్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి అంటే ఆల్ పీపుల్ కి అవైలబుల్ ఉంటుంది మన స్టోర్ వాళ్ళు రావాలి వీళ్ళు రాకూడదు ఎవరైనా రావచ్చు ఏవో యాభై రూపాయలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వెయ్యి రూపాయలు ఎవరైనా రావచ్చు మాక్సిమం ప్రైజ్ కాస్ట్ కూడా మళ్ళీ ట్రిపుల్ నైన్ మాత్రమే దానికన్నా ఎక్కువ ప్రైజ్ సో ఇప్పుడు మా వ్యూర్స్ ఒకవేళ ఈ వీడియో చూసి ఇక్కడ విజిట్ అవుతాయి ఈ వీడియో మరి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా తప్పకుండా రమ్మనండి తప్పకుండా ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళందరికీ బెస్ట్ ప్రైజెస్ ఇస్తాం సో చూసారు కదా ఇక్కడ మనకి ఎన్ని వెరైటీస్ స్వీట్స్ అయితే ఉన్నాయో సో చాలా రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి చాలా దాదాపు అన్ని వన్ నైన్టీ నైన్ మాత్రమే ఉన్నాయి కొన్ని స్పెషల్ స్వీట్స్ అయితే కొంచెం ఎక్కువ రేట్ అయితే ఉన్నాయి అండ్ మనకి ఇలాంటివి కూడా చేయించుకోవాలనుకుంటే అయితే ఆర్డర్ ఇవ్వచ్చు ఆయన కొన్ని డేస్ బిఫోర్ సో టూ డేస్ బిఫోర్ అయితే ఆర్డర్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది అండ్ మనకంటే ఏదైనా ఫంక్షన్స్ కానివ్వండి ఏదైనా ఫెస్టివల్స్ కానివ్వండి సో ఇలాంటివి అయితే మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం అండ్ ఇప్పుడు అసలు మన గణేష్ ఫెస్టివల్ కూడా వస్తుంది కాబట్టి మన గణేష్ పండుగకి కూడా చాలా లడ్డు అయితే జయిస్తూ ఉంటారు ఇక్కడ ఇలా కచ్చేసి అయితే వన్ ఫార్టీ కేజీస్ లడ్డు కూడా ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది సో ఇక్కడ మనకి అరౌండ్ మనకైతే వన్ నైన్టీ నైన్ కి కేజీ స్వీట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది దాంతో పాటు ఒక రాఖీ కూడా ఉచితంగా అయితే వస్తున్నారు అండ్ మీరు పబ్లిక్ రివ్యూ కూడా చూసే ఉంటారు ఏ విధంగా అయితే ఉంది అనేది సో ఇంత మంది కస్టమర్స్ చూస్తే మీకే అర్థమైపోతుంది ఎంత స్వీట్స్ క్వాలిటీ కానివ్వండి క్వాంటిటీ కానివ్వండి ఏ విధంగా ఉంది అనేది మీకే అర్థమైపోతుంది అండ్ నేను కూడా టేస్ట్ చేసి ఆ స్వీట్స్ కూడా మీరు చూసే ఉంటారు సో చాలా బాగుంది నేను కూడా టేస్ట్ చేస్తాను నాకు కూడా చాలా బాగా అనిపించింది ఈ విధంగా మనము గిఫ్ట్ ర్యాపింగ్ కూడా చేసేస్తామండి ఏదైనా ఫంక్షన్స్ కి ఎంగేజ్ మ్యారేజ్ ఫంక్షన్ గిఫ్ట్ వ్యాపింగ్ కూడా చేసిస్తాం సో ఇలా అంటే ప్యాక్ ప్రైస్ ఎలా ఉంటుంది నార్మల్ గా ట్రే కాస్ట్ ట్రే కాస్ట్ ఒకటి సెపరేట్ గా రిమైనింగ్ మీరు తెచ్చుకోవచ్చు చేసేస్తాం ఫ్రీగా సో నార్మల్ గా ఎంగేజ్మెంట్ కానివ్వండి ఇట్లా చాలా మంది అయితే ఇట్లా స్వీట్ ప్యాకింగ్ అయితే తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి సో ఇదైతే స్వీట్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది వీళ్ళే ప్యాక్ అయితే చేసిస్తారు ముందే ఆర్డర్ ఇస్తే మనకి సరిపోతుంది అంతే